గుడిసె నుంచి కిరీటానికి ఒక అమ్మాయి ప్రయాణం. ఉత్తర భారతదేశంలోని ఒక చిన్న గ్రామం భైరవపూర్లో మధ్యాహ్నపు ఎండలో దుమ్ము ఎగురుతోంది. ఒక సాధారణ గుడిసె ముందు పదిహేడేళ్ల కాజల్ తన తండ్రి ప్యాడైన చెప్పులను పాలిష్ చేస్తోంది. తండ్రి రఘునాథ్ ఇటుకభట్టీలో కూలిగా పనిచేస్తాడు. తల్లి మాత్రం గ్రామంలోని ఇళ్లలో పాత్రలు కడుగుతుంది. కాజల్ చిన్నప్పటినుంచే భిన్నంగా ఉండేది. మిగతా అమ్మాయిలు బొమ్మలతో ఆడుతుంటే ఆమె పాత పత్రికల్లో కనిపించే సుందరిమణుల ఫోటోలను చూస్తూ అద్దముందు ర్యాంప్ వాక్ ప్రాక్టీస్ చేసేది. తల్లి నవ్వుతూ చెప్పేది, అమ్మా, ఈ కలలు మనలాంటి వాళ్లవు కాదు. అప్పుడు కాజల్ నవ్వుతూ సమాధానమిచ్చేది, కలలు మనవాళ్లవు కాదు అమ్మా, కాని అవి నిజం చేయడానికి మనమే ఉన్నాం. ఒకరోజు గ్రామ పాఠశాలలో బేటీ బచావో బేటీ పడావో అనే ప్రభుత్వ కార్యక్రమం జరిగింది. మంచంపై ఒక అతిథి మాట్లాడుతోంది. సమీప పట్టణానికి చెందిన ఒక ఫ్యాషన్ ట్రైనర్. ఆమె చెప్పింది, ప్రతి అమ్మాయిలో ఒక వెలుగు ఉంటుంది, దాన్ని గుర్తించడమే అసలు మాయ. ఆ మాటలు కాజల్ హృదయంలో నాటుకుపోయాయి. ఆ రాత్రి ఆమె నిర్ణయించుకుంది, నేను మిస్ ఇండియా అవ్వాలి. ఆ కల ఒక్కటే ఇప్పుడు ఆమె ప్రపంచమైంది. కాని దారి అంత సులభం కాదు. ఆమె ఈ విషయాన్ని గ్రామంలో చెప్పగానే అందరూ నవ్వేశారు. రఘునాథ్ కూతురు మిస్ ఇండియా అవుతుందట. ముందుగా ఇంట్లో భోజనం తెచ్చుకోగలిగితే చాలు. తండ్రి కోపంగా అన్నాడు, కాజల్, ఇవన్నీ నగరవాళ్ల పనులు, మనకు సరిపడవు. కాని తల్లి మృదువుగా చెప్పింది, నిజమైన మనసుతో కోరుకుంటే ప్రయత్నం మాత్రం చేయి. ఆమె ఇంటర్నెట్ కేఫ్కి వెళ్లి మిస్ ఇండియా పోటీ గురించి చదివింది. దరఖాస్తు చేయాలంటే వ్యక్తిత్వం, ఆత్మవిశ్వాసం, ఇంగ్లీష్ మాట్లాడే నైపుణ్యం అవసరమని తెలుసుకుంది. ఇంగ్లీష్ అది ఆమెకు ఎప్పటినుంచో భయంకరమైన విషయం. ఆమె తన పాత పాఠశాల ఉపాధ్యాయురాలు శర్మా మేడం వద్దకు వెళ్ళింది. ఆమె చెప్పింది, కాజల్, అసాధ్యం అనేది ఏది లేదు. నేను నీకు సహాయం చేస్తాను. ప్రతి సాయంత్రం ఆమె శర్మా మేడం ఇంటికి వెళ్లి చదివేది, మాట్లాడటం ప్రాక్టీస్ చేసేది. స్నేహితుల మొబైల్లో యూట్యూబ్ చూస్తూ ramp walk, grooming, interview skills నేర్చుకుంది. కొంచెం కొంచెంగా ఆమె నడక, మాట, ఆత్మవిశ్వాసం అన్నీ మారిపోయాయి. ఒక చిన్న పట్టణంలో టాలెంట్ హంట్ జరిగింది. కాజల్ పాల్గొనాలని నిర్ణయించింది. డబ్బులు లేక తల్లి తన చిన్న బంగారు ఆభరణం తాకట్టు పెట్టి ఫారం నింపింది. గ్రామస్థులు మళ్లీ నవ్వుకున్నారు. కాని ఈసారి ఆమె నిశ్శబ్దంగా ఉండలేదు. ర్యాంపై అడుగు వేసినప్పుడు ఆమె కాళ్లు వణికాయి. ప్రేక్షకుల వైపు చూసింది. అక్కడ తల్లి ఉంది. తల్లి కళ్లలో గర్వభావంతో కన్నీళ్లు మెరిశాయి. ఆ క్షణంలో కాజల్ మనస్సులో ఒకే మాట, నేను చేయగలను. ఆమె పోటీని గెలవలేదు, కాని best confidence award, దక్కింది. అది ఆమె ప్రయాణంలోని మొదటి విజయపథం. తదుపరి మిస్ ఇండియా రాష్ట్రస్థాయి ఆడిషన్కు సిద్ధమవుతోంది. అప్పుడు అకస్మాత్తుగా తండ్రి అనారోగ్యానికి గురయ్యాడు. చికిత్స కోసం డబ్బు అవసరం. కాజల్ తన దగ్గర ఉన్న అన్ని డబ్బులు ఇచ్చేసింది. స్వప్నం మళ్లీ దూరమైపోయింది. ఆ రాత్రి ఆమె తనతోనే చెప్పుకుంది, బహుశా దేవుడు నా నిజమైన తపనను పరీక్షిస్తున్నాడేమో. తర్వాత రోజులు రాత్రులు కష్టపడి పనిచేసింది. పిల్లలకు ట్యూషన్ చెప్పటం, దుస్తులు కుట్టటం, ఏదైనా చేసి ఆడిషన్కి వెళ్ళాలి అన్న సంకల్పం. చివరికి ఆ రోజు వచ్చింది. ఆడిషన్ హాల్లో వేలమంది అమ్మాయిలు, కొందరు మోడలింగ్ స్కూల్ నుండి, కొందరు పెద్ద పట్టణాల నుండి. కాజల్ గుండె బలంగా కొట్టుకుంటోంది. ఆమె తనతోనే చెప్పుకుంది, నేను రఘునాథ్ కూతురిని. నేను ఎప్పుడూ ఓడిపోను. ఆత్మవిశ్వాసంతో ప్రశ్నలకు సమాధానమిచ్చింది. తన కథ చెప్పింది. నేను ఆ భారతదేశం నుండి వస్తున్నాను, అక్కడ అమ్మాయిలు కలలు కనడం నేర్చుకుంటున్నారు అని చెప్పగానే హాల్ మొత్తం చప్పట్లతో మార్మోగిపోయింది. కాజల్ ఫైనలిస్టుగా ఎంపికైంది. నెలల తరబడి కష్టపడి ట్రైనింగ్ తర్వాత వచ్చింది ఆ రాత్రి, మిస్ ఇండియా గ్రాండ్ ఫైనల్. ప్రకాశవంతమైన లైట్లు, కెమెరాలు, గ్లామర్, అంతా కలల ప్రపంచంలా. కాజల్ వేదికపై నడుస్తోంది, తల ఎత్తి, చిరునవ్వుతో. చివరి ప్రశ్న వచ్చింది. మీకు మిస్ ఇండియా కిరీటం లభిస్తే మీరు ఏం చేస్తారు? కాజల్ సమాధానమిచ్చింది. ఇంకా కలలు కనడానికి భయపడే అమ్మాయిల కోసం పనిచేస్తాను. ప్రేక్షకులు చప్పట్లతో ఉత్సాహించారు. కొన్ని క్షణాల తర్వాత వ్యాఖ్యాత చెప్పాడు, The new Miss India is Kajal from Bhairavpur. ఆమె గ్రామానికి తిరిగివచ్చింది. మారింది ప్రజలు కాదు, వారి దృష్టికోణం. తండ్రి కాజల్ను ఆలింగనం చేసుకుని అన్నాడు, నువ్వు ఈరోజు నిరూపించావు, పేదరికం అడ్డంకి కాదు, ధైర్యమే అసలు బలం. కాజల్ పాఠశాల అమ్మాయిలను ఉద్దేశించి చెప్పింది, మీ దగ్గర కల ఉంటే పరిస్థితులను భయపడకండి. మీరు మీపై నమ్మకముంచితే ప్రపంచం కూడా మీతో నడుస్తుంది. జీవితం ఎంత కఠినంగా ఉన్నా నువ్వు ప్రయత్నం ఆపకపోతే ఎవ్వరూ నిన్ను ఆపలేరు. ఎప్పుడూ ఓటమి అంగీకరించొద్దు, ఎందుకంటే కలలు నిజమవుతాయి.